పల్నాడులో పోలీసులు కళ్ళెదుటే దాడులు జరుగుతున్నా కనీస రక్షణ చర్యలు తీసుకోకపోతున్నారని తెలుగుదేశం పార్టీ వినుకొండ అసెంబ్లీ అభ్యర్థి జీవీ ఆంజనేయులు, నర్సరావుపేట ఎంపీ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు ఆందోళన వ్యక్తం చేశారు. వైసీపీ దాడుల్లో గాయపడి వినుకొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నూజెండ్ల బొల్లాపల్లి మండలం పేరూరుపాడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని జీవీ ఆంజనేయులు, లావు శ్రీకృష్ణదేవరాయలు, జులకంటి బ్రహ్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మంగళవారం పరామర్శించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. హింసకు 100కి 1000% వైసీపీ కుట్రలు, పోలీసుల అలసత్వమే కారణమని తెలిపారు. నూజెండ్ల బొల్లాపల్లి మండలంలో జరిగిన హింసకు కారణమైన వారిని శిక్షించాలని డిమాండ్ చేశారు. మాచర్ల, గురజాల, నరసరావుపేట, వినుకొండలో ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని, ఇప్పటికైనా పోలీసులు తమ విధులు గుర్తించి శాంతి భద్రతల్ని కాపాడాలని వారు డిమాండ్ చేశారు.
హాస్పిటల్కి వెళ్ళి చూస్తే హృదయ విదారకంగా ఉంది. నూజెండ్లలో దాడులు, గుట్లపల్లి దళితులపై దాడులు, అలాగే చెరుకుపాలెం దళితుల మీద దాడులు, ఎక్కడ చూసినా దాడులు, మాచర్లలో దాడులు, ఈరోజు కారంపూడిలో యథేచ్ఛగా దాడులు చేస్తూ ఉన్నారు. సిఐ మీద దాడి చేశారు, ఈరోజు ప్రజల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఈ రాక్షస ప్రభుత్వం పోవాలనే బ్యాలెట్ బాక్స్లో అందరూ తెలుగుదేశానికి, జనసేనకి, రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలంగా ప్రజలు ఓట్లేశారు. ఇక్కడ వినుకొండ నియోజకవర్గంలో కానీ, మాచర్ల నియోజకవర్గంలో, పల్నాడు ప్రాంతంలో కూడా అదే జరిగింది. ఇది రాక్షస ప్రభుత్వం పోవాలా, మళ్ళీ ఎన్డీఏ రావాలి, తెలుగుదేశం రావాలని అందరూ సైకిల్ గుర్తుకు ఓటేశారు. ఇది చూసినటువంటి వైఎస్ఆర్ పార్టీ రెడ్డి సామాజిక వర్గం ఎంత దారుణం అండి. ఎస్సీ కాలనీ మీదకి వెళ్ళి దొరికిన వాళ్ళు దొరికినట్టు కొట్టారు, దాడులు చేశారు. దళితుల మీద జరిగిన దాడుల్ని ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీకి ఓటేశారనే నెపంతో వచ్చి అతి కిరాతకంగా దాడులు చేశారు. అందరికీ దళితులందరికీ తలకాయలు బయలుని దెబ్బలు తగిలి. దీనికి మూల్యం చెల్లించుకోక తప్పదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాబోతూ ఉంది. ఇలాంటి దుర్మార్గాలకి గుణపాఠం చెప్పే రోజులు వస్తాయి. ఈరోజు ఎస్పీ గారిని కలిసాం. ఈ విధమైనటువంటి గొడవలను అరికట్టాలని చెప్పాం. ఎవరైతే దాడులు పాల్గొన్నారో వాళ్ళని
ఈరోజు నరసరావుపేటలో కానీ వినుకొండలో కానీ ఎక్కడికి వెళ్ళినా దెబ్బలు తగిలిన వారిని ఎవరిని కలిసినా కానీ వారందరూ కూడా చెప్తా ఉంది ఒకటే, ఏదైతే బూతుల్లో ఎక్కువ ఓటింగ్ ఉందో 4000 3000 ఉన్న చోట పోలింగ్ స్టేషన్స్లో చాలా తక్కువ మెన్ని పెట్టడం జరిగిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తా ఉన్నారు. రెండోది చెప్తా ఉంది ఏమిటంటే, ఈ కింద పోలీస్ క్యాడర్ ఏదైతే ఉందో సిఐలు ఎస్ఐలు పూర్తిగా వదిలేసి మీరు మీరు కొట్టుజావండి, మాకు సంబంధం లేదు అనే పరిస్థితి నిన్నంతా కూడా చూసాం. ఈరోజు కూడా కొన్ని ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం. ఏ విధంగా కూడా ఇదివరకు చూసేవాడు పోలీసు వ్యాన్ వస్తే లేకపోతే పోలీసు వాడు కాకి బట్టలు వేసుకొని రోడ్డు మీదకి వస్తే అందరూ కూడా ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వహించే విధంగా ఇదివరకు ఉండేది. కానీ నిన్న ఈరోజు చూస్తా ఉంటే పోలీసు ఉన్నాడని పక్కన ఉన్నాడని చూసినా కానీ ఎటువంటి
అనేక చోట్ల దాడులు, రక్తపాతం, ఇవన్నీ కూడా మనం ముందు నుంచి ఊహిస్తూనే చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రజలకి దూరం అయిపోయాడు. ప్రజలు ఇతని మీద ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మరొకసారి గద్దెనెక్కించే పరిస్థితిలో లేరు. కాబట్టి వాళ్ళకున్న ఆయుధాలు ఒకటి డబ్బు, రెండు దౌర్జన్యం. ఈ రెండింటిని నిన్న ఎన్నికల్లో ఉపయోగించారు. అయినప్పటికీ కూడా సర్వేలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేలందరికీ